జరుగుతుంది, జరుగుతుంది. దాన్ని అడ్డుకోవడానికి వైసీపీ ప్రభుత్వ పార్టీ ఎంత ప్రయత్నం చేసినా అది సాధ్యం కాదు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ మోటివేషన్తో లోకేష్ అన్న గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అన్యాయం జరిగింది, 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినారు, మళ్ళీ రాష్ట్రాన్ని ఒక ట్రాక్ మీదకి తీసుకురావాలంటే కంప్లీట్ డెడికేషను రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద పెట్టారు. కాబట్టి చెప్పిన హామీల కన్నా ఇంకా ఎక్కువే ఈ రాష్ట్రానికి చేయడం జరుగుతుందని ప్రజలందరూ కూడా మేము నమ్మకం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఆల్రెడీ మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఇంత భారీ ఎత్తున మా అందరినీ కూడా గెలిపించడం జరిగింది.
అంటే ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. నారా లోకేష్ గారు కుట్రపూరితంగానే ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లు అటువైపు వల్లభనేని వంశీ అయితేనేమి వీళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసులు పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అయితే మాత్రం వైసీపీ ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా ఏ ఒక్కరైనా మీరు ఇప్పుడు చెప్పిన వ్యక్తులు అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెట్టారని ఒక్కరంటే ఒకరు చెప్పమనండి, రెడ్ బుక్ రాజ్యమే తీసేద్దాము. మీరు చెప్పిన పేర్లలో ఒక్కరంటే ఒక్కరైనా ఈ ఈ వ్యక్తి కరెక్ట్ వ్యక్తి, ఈ వ్యక్తి ఎటువంటి తప్పుడు పనులు చేయలేదు, ఈ వ్యక్తి మీద ఎటువంటి ఆరోపణలు లేదని వైసీపీ వాళ్ళని చెప్పమని చెప్పండి. రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టమని నేనే లోకేష్ అన్నకు చెప్తా.